సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్న తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లాలో అన్ని స్థానాలు కైవసం చేసుకుంది. జిల్లాలోని పెదకూరపాడు, సత్తెనపల్లి, చిలకలూరిపేట, వినుకొండ, నరసరావుపేట, గురజాల, మాచర్ల నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. ఎన్నికల సమయంలో చోటు చేసుకున్న ఘర్షణలు దేశవ్యాప్తంగా పల్నాడు ప్రాంతంలోని పరిస్థితుల పట్ల ఆసక్తి రేకెత్తించగా, నూతనంగా కలెక్టర్గా నియమితులైన శ్రీకేష్ లాఠకర్, ఎస్పీ మల్లికా గార్గులు పరిస్థితిని చక్కదిద్ది నిత్యం పోలీస్ పెరేడ్లు, ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా కౌంటింగుకు 3 రోజుల ముందు నుంచే 144 సెక్షన్ ఏర్పాటు చేయడం, పెట్రోల్ సీసాల్లో నింపకుండా నిషేధం విధించడం వంటి పలు చర్యలు జిల్లాలో ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పాయని చెప్పవచ్చు. ఈ చర్యలతో కౌంటింగ్ సమయంలో జిల్లాలో ఎటువంటి హింస చోటు చేసుకోలేదు. పల్నాడులో ఏకైక లోక్సభ నియోజకవర్గమైన నరసరావుపేటలో టీడీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు తన సమీప అభ్యర్థి వైసీపీకి చెందిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మీద 1,59,729 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అలాగే జిల్లాలో చిలకలూరిపేట నుండి టీడీపీ అభ్యర్థి పత్తిపాటి పుల్లారావు వైసీపీ అభ్యర్థి కవటి మనోహర్ నాయుడుపై 33,262 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. సత్తెనపల్లి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి అంబటి రాంబాబుపై 27,836 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. పెదకూరపాడు నుండి తెలుగుదేశం అభ్యర్థి భాష్యం ప్రవీణ్ వైసీపీ అభ్యర్థి నంబూరి శంకర్రావు మీద 21,089 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. వినుకొండ శాసనసభ నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు వైసీపీ అభ్యర్థి బొల్లా బ్రహ్మనాయుడుపై 29,683 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. నరసరావుపేట శాసనసభ నియోజకవర్గం నుండి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై టీడీపీ అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు 19,703 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. గురజాల శాసనసభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు వైసీపీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డిపై 29,483 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాచర్ల అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి 33,318 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. గ్రామాల నుండి పేద ప్రజలు వలసలు వెళ్లకుండా కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పేద ప్రజలకు ఉపాధి కల్పిస్తున్నామని పల్నాడు జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ జోసెఫ్ కుమార్ అన్నారు. పనికి సరిపడా వేతనం ఇచ్చే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. జిల్లాలో 3.20 లక్షల ఉపాధి కార్డు కలిగిన కుటుంబాలు ఉన్నాయని, ఇందులో 5.50 లక్షల మంది కూలీలు ఉండగా 4.32 లక్షల మంది కూలీలు ఉపాధి పనులకు హాజరవుతున్నారని చెప్పారు. ఈ ఏడాది జిల్లా అంతటా 45 లక్షల పనిదినాలను లక్ష్యంగా పెట్టుకున్నామని వివరించారు. ఉపాధి పనుల్లో భాగంగా కాలువలు, పంట కుంటలు, చెరువుల్లో పూడికతీత, నీటి సంరక్షణ, ఉద్యాన శాఖ పరిధిలో మామిడి, నిమ్మ, సపోటా, జామ పండ్ల తోటల పెంపకం పనులను చేపడుతున్నామని, పల్నాడు జిల్లా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రాజెక్టు డైరెక్టర్ గంగవరపు జోసెఫ్ కుమార్ తెలియజేశారు. 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు పల్నాడు జిల్లా వ్యాప్తంగా 23 పరీక్షా కేంద్రాల్లో నిర్వహించగా 1963 మంది విద్యార్థులు హాజరు కావాల్సి ఉండగా 1113 మంది హాజరయ్యారని జిల్లా విద్యాశాఖ అధికారి ఎం వెంకటేశ్వర్లు తెలిపారు. పరీక్షలు ప్రశాంతంగా ముగియడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. పరీక్షలు సజావుగా సాగేందుకు కృషి చేసిన ఉపాధ్యాయులను, సిబ్బందిని అభినందించారు. పల్నాడు జిల్లాలో ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత నమోదైన కేసుల దర్యాప్తు వేగవంతం చేసి ఇప్పటికి 60 మందిని అరెస్టు చేసినట్టు జిల్లా ఎస్పీ మల్లిక గార్గ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్నాడు జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉన్నప్పటికీ గ్రామాల్లో ప్రభుత్వాస్తులను ధ్వంసం చేసి ప్రత్యర్థుల ఇళ్లపై దాడులు చేసిన సంఘటనలపై కేసులు నమోదు చేశామని తెలిపారు. ఇందులో భాగంగా జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇప్పటివరకు 38 కేసులు నమోదు చేసి 274 మందిని ముద్దాయిలుగా గుర్తించి 85 మందిని అరెస్టు చేయడం జరిగిందని తెలియజేశారు. ఎవరైనా ప్రభుత్వాస్తులైన గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లపై దాడులు చేసినా, ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేసినా, వ్యక్తిగత దాడులకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని వివరించారు. దోమల నివారణ, నియంత్రణ ప్రతి ఒక్కరి బాధ్యత కావాలని పల్నాడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బి రవికుమార్ అన్నారు. మే 16వ తేదీన జాతీయ డెంగ్యూ నివారణ దినోత్సవం సందర్భంగా నరసరావుపేట వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయ ఆవరణలో ఆశా వర్కర్లు, ఆరోగ్య కార్యకర్తలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.